Hi friends, good morning, welcome back to my YouTube channel. ఈరోజైతే మా ఇంటికి డాలీ పాప వస్తుంది. ఈరోజు వ్లాగ్ మొత్తం నేను ఆ మల్లరే తీద్దాం అనుకుంటున్నాను. వెయిట్ చేస్తున్నాను, మా హస్బెండ్ తీసుకొస్తున్నాడు. చూద్దాం ఆమె ఎంత అల్లరి చేస్తుందో, ఎలా ఉంటుందో. బాయ్. డాలీ పాప అయితే వచ్చేసింది. డాలీ మమ్మీ బంగారము, గుడ్ మార్నింగ్. ఫ్రెష్ అయిపోయావు నువ్వు? హాయ్ చెప్పండి.
లాలా దగ్గర
ఆ లాలా దగ్గరికి.
హాయ్ చెప్పు నాన్న.
లాలా దగ్గర పో
ఈరోజు మొత్తం Dolly vlog.
లాలాకి పోదాం ఆలు.
డాలీ అయితే మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీకి అలా వచ్చింది. సో ఇంట్లో ఏమి తిని రాలేదంట. సో అందుకనే టిఫిన్ తెస్తా అంటే లేదు, బయటికి వెళ్ళే తింటా అంటే బయటికి తీసుకొచ్చాము. చూడండి ఎంత క్యూట్గా తింటుందా. ఇంక ఇక్కడ నుంచి వేరే దగ్గరికి బయటికి పార్క్కి వెళ్ళాలి అంటే ఫాస్ట్ ఫాస్ట్గా తింటుంది, లేదంటే తినడం విషయంలో చాలా సతాయిస్తుంది అసలుకి. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత బయటికి వచ్చేటప్పుడు ఈ స్టెప్స్ కనిపించినాయి. ఒక్కసారి ఎక్కి దిగుతా అని అంటే తీసుకెళ్ళాడు చందు. డాలీ
మటన్ కూర.
మటన్ కూర చేస్తున్నావా? ఏడా అక్కడనా? ఎవరికి?
నీకే
నాకు. ఇంకా ఎవరికి? ఇంకా నీకు.
నీకే నీకు నాకు
నువ్వు సరే, నువ్వు వంట చేయి, నేను వీడియో తీస్తా. చెప్పు, ఏం వేయాలి ఇప్పుడు?
అన్న
అన్నం వేయాలా? మటన్ కూరలో అన్నం వేయాలా?
నేను వేస్తున్నా కదా,
నువ్వే చేస్తున్నావు నీ స్టైల్లో. చెయ్యి. ఇంకా తర్వాత ఏం వేయాలా? అయిపోయింది, రెడీ అయిపోయిందా? రెడీ అయిపోయిందా?
నేనే కొడుకున్నా
వంట వేసినావా? వంట వేసేసినావా?
అంటే
అమ్మో బాగుంది మమ్మీ, కొరకను బాగుంది మమ్మీ.
కొక్కోది దీని
నువ్వు తిన్ను తిన్ను తిన్ను. సూపర్ ఉందా?
నువ్వు నువ్వు లేవు కదా, నువ్వు లేవు.
నువ్వే హాయ్ ఫ్రెండ్స్ అను నోడుతోని. హాయ్ ఫ్రెండ్స్ అను.
రొట్టె
ఏది ముఖం చూపెట్టు ఒకసారి.
రొట్టె నాకు
ఎవరికి? ఎన్ని
ఇన్ని
ఇన్ని రొట్టెలు చేస్తున్నావా? చెయ్యి. వచ్చా నీకు? ఎవరు నేర్పించారు?
నేను
నువ్వే నేర్చుకున్నావా? అయినాయా మళ్ళీ రొట్టెలు అయినాయా? ఇంకెంతసేపు?
ఇదే పని.
బాగుందా? పెట్టుకో, పెట్టుకో మరి.
బాగుందా? ఏం కూర? ఏం కూర మమ్మీ? చికెనా?
చిన్ను.
ఇంకెక్కడికైనా బయటికి వెళ్దాము అంటే ఆఫ్టర్నూన్ టైంలో అలా బయటికి తీసుకొచ్చాము, దగ్గరలో ఉండే పార్క్ దగ్గరికి. అక్కడికి వెళ్ళి ఒక ఆమె కూర్చుంటే ఆమె దగ్గరికి వెళ్ళి కూర్చొని ముచ్చట పెడుతున్నారు ఇద్దరు. కొద్దిసేపు ఆమెను బాల్ ఆడిపించాము. వెదర్ అయితే చాలా బాగుంది. అప్పటికి త్రీ త్రీ థర్టీ టైం అవుతుంది, కానీ చాలా కూల్గా ఉంది వెదర్. చూడండి ఎంత బాగుందో, గ్రీన్ గ్రీన్గా. డాల్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసింది, బాగా ఆడుకుంది.
క్యాచ్.
ఫుల్ టైర్డ్ కూడా అయిపోయింది.
కొట్టు కొట్టు కొట్టు, పట్టుకోదు, కొట్టాలా కొట్టాలా, కొట్టు. ఆ నుంచి కూడా కొట్టు.
ఎందుకు
టూ పట్టుకు వేసింది.
దూప దూప అవుతుందా? నీ పేరేం పేరు? స్కూల్ తీసుకోవాలి నేను.
అదే.
ఈడనే ఉంటావా? ఆడుకుంటావా?
నా పేరు భూషణ్.
ఒదిగిపోవే నా తల్లి, భుజము మీదే ఆడు నా అమ్మ నీవేలే, నీ బొమ్మ నేనేలే, రివ్వంటూ పై పైకే రాయగిరిపోదాం. ఏదైనా అరే ఏమైనా నేనుంటా నీ తోడు, నే పొదువుకోనారా. చిన్ని తామర తనదిలే, మంచి మాటలు తనవిలే, నవ్వు మూటలు తనవిలే, లాలిపాటలు తనవి కాదా.
డే మొత్తం డాలీతోనే హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇంకా నైట్ నైన్ థర్టీకి అలా టైంలో ఇంటి దగ్గర తీసుకెళ్ళి వదిలేసి వచ్చాం వాళ్ళ మమ్మీ దగ్గర. బాయ్.